బెండకాయ తింటే మ్యాథ్స్ వస్తాయి, తెలివితేటలు వస్తాయి అని ఎంతమందికి అమ్మలు చెప్పారు చెప్పండి. మా అమ్మ అయితే అలానే చెప్పేది. ఆ మ్యాథ్స్ రావడం ఏమో కానీ ఈ బెండకాయ కూరకు మాత్రం నేనైతే పెద్ద ఫ్యాన్ అయిపోయాను. అంత బాగుంటుంది మరి ఈ బెండకాయ ఫ్రై. ఒకసారి ట్రై చేసి చూడండి. Hi all, welcome to Hadya vlogs. Tasty బెండకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని సరిపడా ఆయిల్ వేసుకొని ఒక 4-5 స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఒక్కటంటే ఒకటి ఆనియన్ సరిపోతుంది. ఒక ఆనియన్ని వేసేసుకొని అందులోనే 4-5 కరివేపాకు రెబ్బలు కూడా వేసుకొని ఆనియన్ ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఆనియన్ ట్రాన్స్పరెంట్గా అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఒకసారి వేపుకోవాలి. ఇప్పుడు ఆనియన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఒక కప్పు వరకు బెండకాయ ముక్కల్ని వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ బెండకాయ ముక్కల్ని హై ఫ్లేమ్లో మాత్రమే బాగా కలుపుతూ వేపుకోవాలి. అప్పుడే దానిలో ఉన్న జిగురంతా పోతుంది. మూత పెట్టద్దండి, మూత పెడితే ముద్దలా అయిపోతుంది, అస్సలు బాగోదు, జిగురు జిగురుగా ఉంటుంది. మూత పెట్టకుండా high to low flame, medium flame adjust చేసుకుంటూ మాడిపోకుండా కొద్దిగా సాల్ట్ కూడా సరిపడా సాల్ట్, కూరకు సరిపడా సాల్ట్ వేసేసుకొని వేపుకుంటూ ఉండాలి. అడుగంటకుండా వేపేసుకోవాలి. చూడండి, ఇలా వేపుకున్న తర్వాత అస్సలు జిగురు లేకుండా ఎంత పొడి పొడిగా వేగాయో. ఇప్పుడు ఇలా వేగిన బెండకాయ ముక్కల్లో అర స్పూన్ వరకు ధనియాల పౌడర్, ఒక 2 స్పూన్ వరకు కారం, హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకొని ఈ పసుపు, కారం, గరం మసాలా అన్ని పచ్చివాసన పోయేంత వరకు ఒక్క 1 మినిట్ వేయించుకోవాలి. ఇప్పుడు కారం మసాలాలు అన్నీ వేగిన తర్వాత ఒక్కటంటే ఒక్క స్పూన్ వాటర్ చిలకరించుకొని ఒకసారి హై ఫ్లేమ్లో మాత్రమే వేపుకోవాలి. బాగా ఎక్కువ వాటర్ వేయకూడదు, అప్పుడు ముద్ద అయిపోతుంది. ఒక్క స్పూన్ సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ముందుగా వేపు పెట్టుకున్న పల్లీలు ఒక 2 స్పూన్లు, కొబ్బరి తురుము ఒక స్పూను వేసుకొని బాగా ఒకసారి వేపుకొని చివరిలో కొత్తిమీర వేసుకొని దించేసుకుంటే అంతే, ఎంతో టేస్టీగా ఉండే బెండకాయ ఫ్రై రెడీ. సాంబార్తో కానీ రసంతో కానీ చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి.
మ్యాథ్స్ బాగా వస్తాయంట మరి, తెలివితేటలు కూడా పెరుగుతాయి మరి. చూడండి మరి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ని కొంచెం సపోర్ట్ చేసుకోండి.